పెయిర్ రూపాయల నుంచి పెయిర్ 5 రూపాయల వరకు కూడా ఉంటాయి. షీట్ షీట్ అయితే తీసుకోవాలి. ఇది కూడా హ్యాంగింగ్ లోనే చాలా డిఫరెంట్ కలెక్షన్, యూనిక్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ. పిల్లలవి ఫింగర్ రింగ్స్ అన్నమాట. ఇందులో మీకు చూడండి 5 rupees, 6 rupees, 7 rupees, 10 rupees. చూడండి ఎన్ని వెరైటీలు అయితే ఉన్నాయి. ఎనామిల్ వచ్చేసరికి మంచి క్వాలిటీ అయితే ఉంటదండి. అండ్ ఇదిగో చూసినా కదా, చాలా గట్టి క్వాలిటీ అయితే ఉంటది. 4 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 5 rupees, 6 rupees, 7 rupees, 10 rupees వరకు కూడా ఇందులో మీకు వెరైటీస్ అయితే ఉంటాయి. ఇట్లా 12 పీస్ ప్యాకెట్ వచ్చింది ఉంటది. కాళ్ళ పట్టీలండి. ఇందులో మీకు సిల్వర్ లో అయితే కనుక 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 150 రూపీస్ వరకు కూడా అయితే ఉంటాయి. చిన్న పిల్లలకి ఉంటాయి కదండి మువ్వలు. సో ఇట్లా మువ్వలు వచ్చేసరికి 60, 70, 80 రూపీస్. ఇవన్నీ కూడా అవేనండి. చాలా రకాల Designs అయితే ఉంటాయి. 15 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 100 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇట్లా సింప్లీగా సేమ్ గోల్డ్ లాగా కాపీ Designs. ఇందులో మీకు స్టార్టింగ్ వచ్చేసరికి 180 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇందులో మీకు ఇట్లా సైడ్ లాకెట్స్ కావాలి అన్న ఇది చూడండి, చాలా డిఫరెంట్ మోడల్, కొత్త మోడల్. ఇందులో మీకు 36 రూపీస్ నుంచి 70, 80, 100 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇందులో కూడా చంద్రముఖి మోడల్స్, మీకు వడ్డనల్ కలెక్షన్ కూడా ఉంటదండి. నార్మల్ గా ఇట్లా Designs అయితే ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ గా నేను చూపిస్తున్నాను. ఓన్లీ ఫర్ 120 రూపీస్ అండి. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి pavan creations దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ అయితే మెన్షన్ చేస్తున్నాను. మనకి తోప్ఖానా మసీద్ అంటారండి, begum bazar బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. తోప్ఖానా మసీద్ నుంచి మీరు ఇక్కడ స్ట్రైట్ గా వచ్చేస్తుంటే కనుక మనకి డెడ్ ఎండ్ లో ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే బిసైడ్ ఓల్డ్ పోలీస్ స్టేషన్ దగ్గర అయితే ఉంటాయి. కొత్తగా షాప్స్ అని ఓపెన్ చేశారనమాట. ఆపోజిట్ వచ్చేసరికి ఉస్మానియా గంజ్ అండి. కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ అనేది డ్రాప్ చేసిస్తాను. ఇది కంప్లీట్లీ హోల్సేల్ స్టోర్ అండి. మినిమం పర్చేస్ వచ్చేసరికి ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం 5000 రూపీస్ బిల్ చేయాలి. షాప్ కోసం మీకు నచ్చినన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది ప్యాకెట్ ఉంది కదండి, అట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి ఏదన్నా సరే, మీకు సింగిల్ సింగిల్స్ అనే ఇవ్వరనమాట. సో ఇక్కడ కలెక్షన్ చూసుకుంటే కనుక ఆల్ fancy store కి సంబంధించిన వెరైటీస్ తో పాటు ఇమిటేషన్ జ్యువెలరీ, మనకి సీజెడ్, మ్యాట్, బ్రైడల్ కి సంబంధించిన కలెక్షన్స్ కూడా ఉంటాయి. టైలరింగ్ మెటీరియల్ ఉంటది, కాస్మెటిక్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కలిపి కూడా మీరు 5000 బిల్ అనేది చేయొచ్చు. ఇప్పుడు మనతో పాటు pavan creations నుంచి ఈ షాప్ ఓనర్ అయిన సార్ ఉన్నారనమాట. సో ఏమేం వెరైటీస్ ఉంటాయి, జస్ట్ ప్రైస్ రేంజ్ మాత్రం మెన్షన్ చేస్తారు. సో మీకు ఏవైతే వీడియోలో ప్రైజెస్ అనేవి మెన్షన్ చేస్తున్నారో మీరు ఇక్కడికి వచ్చినా ఆన్లైన్ తీసుకున్న అవే ప్రైజెస్ ఉంటాయి. మీకు ఏమైనా ఫర్దర్ గా డౌట్స్ ఉంటే కూడా మీకు డిస్ప్లేలో సార్ నెంబర్స్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్ అన్ని కూడా చూపించేస్తాను. First shirts
starting ఉంది 2 రూపీస్ స్టార్టింగ్ ఉంది.
ఓకే
రూపాయిన్నర, 2 rupees, 3 rupees, 4 rupees, 5 rupees లోపల ఉన్నాయి అన్ని ఐటమ్స్.
okay ఓకే 2 రూపీస్ నుంచి 5 రూపీస్ లోపల.
2 రూపీస్ 5 రూపీస్ లోపల ఉన్నాయి అన్ని ఐటమ్.
స్టర్ట్స్ పేరు మీకు పేరు కాస్ట్ చెప్పారు. చాలా మంది ఏమనుకుంటున్నారు అంటే షీట్ కాస్ట్ అడుగుతున్నారు. సో కాదండి, పెయిర్ కాస్ట్ చెప్పారనమాట. పెయిర్ రూపాయల నుంచి పెయిర్ 5 రూపాయల వరకు కూడా ఉంటాయి. షీట్ షీట్ అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇట్లా స్టోన్స్ అండి. మీకు 15 రూపాయల వరకు పర్ పెయిర్ అయితే పడుతుంది అనమాట. చాలా రకాలు అయితే ఉన్నాయి బ్యాక్ సైడ్. ఇవన్నీ కూడా మేమైతే జస్ట్ డిస్ప్లేలో ఉన్నాయి అయితే శాంపిల్ గానే చూపించాము. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇలా కొంచెం ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి. ఇందులో మీకు చూసినా కదా పీకాక్ వచ్చి మల్టీ కలర్ స్టోన్ వస్తుంది. ఇందులో షీట్ షీట్ ఉంటే షీట్ షీట్ తీసుకోవాలి. లేదు ఇట్లా విడిగా మనకి రింగ్ టైప్ హ్యాంగింగ్ బుట్టలు కానీ ఇట్లా విడిగా కావాలంటే ఇట్లా విడిగా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చు. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 20 రూపీస్ నుంచి 70 రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇది చూడండి, ఎనామిల్ వచ్చేసరికి బుట్టలు ఉంటాయి అన్నమాట. చాలా రకాలు చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. ఇట్లా గోల్డ్ కలర్ లాగా స్టోన్స్ వచ్చి అయితే ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కింద చూస్తున్నారు కదా, ఇవి మొత్తం కూడా అవేనండి. ఎన్ని రకాలు అయితే ఉన్నాయి. ఇంకా జస్ట్ శాంపిల్స్ కి ఇట్లా మనకి ఎనామిల్ లాగా వచ్చి వస్తుంది అనమాట. బుట్టలు చూడండి, ఇవి కూడా హ్యాంగింగ్ లోనే చాలా డిఫరెంట్ కలెక్షన్, యూనిక్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా. మీకు జత 20 రూపాయల నుంచి జత 70 రూపాయల వరకు కూడా ఉన్నాయి. షీట్ షీట్ ఉంటే షీట్ షీట్ తీసుకోవాలి, విడిగా ఉంటే విడిగా అయితే తీసుకోవచ్చు. ఇందులో మీకు ఒక్కొక్క చైన్ వచ్చేసరికి 5 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇందులో మీకు ప్యాకెట్ లో వచ్చేసరికి 12 పీసెస్ అయితే ఉంటాయి. సో ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. 5 రూపీస్ నుంచి ఒక్కొక్కటి మీకు 15-20 రూపాయల వరకు కూడా ఉంటాయి. షార్ట్ లాంగ్ ఇట్లా సిల్వర్ లో కావాలన్నా సిల్వర్ లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి విత్ లాకెట్ లో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. విత్ లాకెట్ లో వచ్చేసరికి మీకు 7 rupees, 8 rupees, 9 rupees and 20 rupees వరకు కూడా ఇందులో అయితే వెరైటీస్ ఉంటాయి. ఇందులో కూడా సిల్వర్, రోజ్ గోల్డ్ అండ్ మనకి గోల్డ్ ఇట్లా కాంబినేషన్స్ ఉంటాయి అన్నమాట. బ్రాస్లెట్స్ ఉంటాయి, యాంక్లెట్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి నల్ల పూసలు అండి. ఇట్లా నార్మల్ గా ప్లెయిన్ కావాలన్నా షార్ట్ లాంగ్ అన్ని రకాలు ఉంటాయి.
షార్ట్
లాంగ్ లో అయితే 50 రూపీస్ అండి, షార్ట్ లో అయితే 30, 35, 36, 30. ఇదిగో ఇది 30 రూపీస్, 45 రూపీస్. ఇది చూడండి 36, 33, 45, 36 రూపీస్. ఇవన్నీ చూడండి, క్వాంటిటీ చూడండి, ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు తీసుకోవచ్చు.
ఇదేమి షార్ట్ నల్ల పూసలు.
షార్ట్ నల్ల పూసలు విత్ సీజెడ్ లాకెట్ కదా ఇవి. ఇది చూడండి 60 రూపీస్ ఉంటది.
సీజెడ్ ఒకటి, సీజెడ్ ఒకటి.
ఇది కూడా 60 రూపీస్, 50 రూపీస్, 60, 60. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి షార్ట్ లోనే. మనకి single layer, double layer, 48, 60, 45 ఇవన్నీ కూడా ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్స్ అండి. ఇందులోనే మీకు లాంగ్ లెంత్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫింగర్ రింగ్స్ అండి. ఇందులో మీకు 3 రూపీస్ నుంచి ఒక్కొక్క రింగ్ 3 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇందులో అయితే 12 పీసెస్ ఉంటాయి. ఇందులో మీకు black metal, silver, rose gold, gold కావాలన్నా కూడా తీసుకోవచ్చు. చాలా వెరైటీలు చాలా రకాలు అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి పిల్లల్వి అండి. పిల్లల్వి ఫింగర్ రింగ్స్ అన్నమాట. ఇందులో మీకు చూడండి 5 rupees, 6 rupees, 7 rupees, 10 rupees. చూడండి ఎన్ని వెరైటీలు అయితే ఉన్నాయి. ఎనామిల్ వచ్చేసరికి ఇట్లా బటర్ఫ్లై మోడల్. ఇవైతే మీరు బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. అసలు వెరైటీస్ అయితే చూడండి. ఇంకా జస్ట్ ఇవన్నీ కూడా శాంపిల్స్ అన్నమాట. ఇందులో మీకు 3 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 50 రూపీస్ వరకు కూడా ఒక్కొక్క ఇయర్ రింగ్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఓన్లీ ఫింగర్ రింగ్స్ లోనే చూసారా ఎన్ని మోడల్స్ ఉన్నాయి. 3 rupees, 5 rupees, 6 rupees, 7 rupees, 10, 15, 20 అలా రకాలైతే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు CZ లో కావాలి అంటే ఇట్లా CZ లో కూడా ఉంటాయి. సో నెక్స్ట్ ఇవి చూడండి, కొంచెం పార్టీ వేర్ కలెక్షన్స్ 36 రూపాయలు, 35 రూపాయలు. ఇవి చూడండి 50 రూపాయలు, ఇట్లా 50 రూపీస్ వరకు కూడా ఫింగర్ రింగ్స్ లో అయితే వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకా శాంపిల్స్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి చిన్న చిన్న ఇట్లా నెక్లెస్ టైప్ లో అడుగుతారు కదా తక్కువ కాస్ట్ లో, ఇవి చూడండి స్టార్టింగ్ 25 రూపీస్ నుంచి ఉంటాయి అన్నమాట. ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సేమ్ ఇదే డిజైన్ మీకు సిల్వర్ లో కావాలన్నా ఇట్లా స్టోన్స్ లో వెరైటీస్ అయితే చూడండి. ఇట్లా సింపుల్ గా లేదంటే ఇప్పుడు చాలా మంది ఇట్లా అడుగుతున్నారు సింపుల్ గా లాకెట్ వచ్చి bracelet, ear ring, finger ring అన్ని రకాలైతే వచ్చేసినాయి అనమాట. Designs అయితే చూడండి. ఇందులో మీకు విత్ లాకెట్ ఇట్లా మ్యాట్ ఫినిషింగ్ లో విత్ లాకెట్ లో కావాలన్నా, ఇట్లా నెక్లెస్ టైప్ లో కావాలన్నా, లేదు పర్ల్స్ వచ్చి చూడండి ఎంత బాగుందో, చక్క బటర్ఫ్లై చోకర్ లా వచ్చింది. ఇవన్నీ కూడా Designs అండి. మీకు ఇందులో 25 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 150 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. అంటే తక్కువ రేట్ లో కావాలి, ఒక మంచి ప్రాఫిట్ కి సేల్ చేసుకునే విధంగా ఉన్నాయన్నమాట. ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చు. కాళ్ళ పట్టీలు అండి, ఇవి కూడా చాలా మంది అడుగుతారు. మీరు కూడా అంటే ఇందులో మీకు సిల్వర్ లో అయితే కనుక 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 150 రూపీస్ వరకు కూడా ఉందంటే 150 రూపీస్ వరకు కూడా అయితే ఉంటాయి. ఇందులో మీకు మీడియం సైజు, చిన్న సైజు అంటే చిన్న పిల్లల సైజు, పెద్దవాళ్ళ సైజు చూడండి. ఇట్లా మొత్తం సిల్వర్ మువ్వల్ టైపు, ఇట్లా crystals type, multi colour enamel వచ్చేసి జాలీ టైపు, సింప్లీగా కావాలి అన్న సేమ్ మనకి వెండి పట్టీలు ఎలా ఉంటాయి అలాంటి Designs అన్ని కూడా ఇందులో అయితే సిల్వర్ లో అయితే అవైలబుల్ ఉంటాయి. చూడండి హెవీ సైజు ఇవైతే చూస్తున్నారా, మీకు చాలా హెవీ సైజ్ కావాలి అన్న కూడా ఉంటాయి. మువ్వల్ టైప్ చిన్న పిల్లలకి ఉంటాయి కదండి మువ్వలు. సో ఇట్లా మువ్వలు వచ్చేసరికి 60, 70, 80 రూపీస్. ఇవన్నీ కూడా అవేనండి. చాలా రకాల Designs అయితే ఉంటాయి. ఇందులో కూడా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో చూస్తున్నారు కదా. సో ఇవండి సిల్వర్ లో అయితే. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ లో కావాలి అంటే కూడా మీకు 90 రూపీస్, 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇట్లా జాలి వచ్చి చూడండి, ఇట్లా జాలి వచ్చి స్టోన్స్ లాగా ఉంటాయి అన్నమాట. ఇట్లా చాలా బాగుంటాయి. ఇందులో కూడా మీకు సైజెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది తీసుకోవచ్చు. 90, 100, 150 రూపీస్ వరకు కూడా. ఇందులో మీకు గోల్డ్ లో, సిల్వర్ లో, చిన్న పిల్లల సైజు, మీడియం సైజు, పెద్దవాళ్ళ సైజు అన్ని రకాల వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో చిన్న పిల్లల స్కర్ట్స్ మోడల్ నుంచి జాలీ టైపు, డబుల్ బుట్టలు, పంజరం బుట్టలు, మనకి ఇట్లా బ్లాక్ బీడ్స్ లాగా అన్ని రకాలు కూడా ఉన్నాయని. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 15 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 100 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇట్లా సింప్లీగా సేమ్ గోల్డ్ లాగా కాపీ Designs, జాలీ టైపు, డబుల్ బుట్టలు చూసారా, దిద్దులు ఎన్ని రకాలు ఉన్నాయో. ఇందులో కొంచెం పెద్ద సైజు కావాలి అంటే కూడా పెద్ద సైజు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా దిద్దులు కానీ ఇది చూడండి ఎంత బాగుంటాయో చక్కగా పెట్టుకోవడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. సేమ్ మనకి గోల్డ్ లో ఉన్న బుట్టలు చూడండి. ఇవన్నీ కూడా మనకి వితౌట్ గ్యారంటీలోనే మీకు 15 రూపాయల నుంచి 100 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇందులో మీకు విత్ గ్యారంటీ కలెక్షన్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటది. ఇది విత్ గ్యారంటీ. దానికి దీనికి మీకు ఇక్కడ జీవీజీ బ్రాండ్ అనేది చూపిస్తున్నాను. జీవీజీ బ్రాండ్ ఉందంటే విత్ గ్యారంటీ అన్నమాట. ఇందులో మీకు 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 200, 250 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. చూడండి ఇట్లా సీజెడ్ లాగా వస్తుంటది. వీడియో కాల్ సపోర్ట్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది మీరు ఇందులో పర్చేస్ చేసుకోవచ్చు. తాళీ చైన్స్ అండి. ఇందులో మీకు జీవీజీ బ్రాండ్ కంపెనీ అయితే చూపిస్తున్నాను విత్ గ్యారంటీ అన్నమాట. ఇందులో మీకు స్టార్టింగ్ వచ్చేసరికి 180 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇందులో మీకు ఇట్లా సైడ్ లాకెట్స్ కావాలి అన్న ఇది చూడండి, చాలా డిఫరెంట్ మోడల్, కొత్త మోడల్. అండ్ చూడండి ఎంత బాగున్నాయి, పాలిష్ కూడా బాగుంటుంది. ఇందులో మీకు 6 మంత్స్ వారంటీ కూడా వస్తుంది. అంటే కలర్ షేడ్ అయినా కూడా మీకు పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అనేది చేసిస్తారనమాట. ఇట్లా సింప్లీగా మోడల్స్ కావాలి అన్నా, అంటే మనకి నార్మల్ గా వేసుకునే నాంతాడు మోడల్స్ కానీ, చంద్రముఖి ఇట్లా plain chain type, side locket అన్ని రకాలు కూడా ఉంటాయి. 180 రూపీస్ నుంచి మీకు ఇందులో 350, 400 వరకు కూడా ఉంటాయి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది తీసుకోవచ్చు. ఇందులో మీకు 36 రూపీస్ నుంచి 70, 80, 100 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇందులో కూడా చంద్రముఖి మోడల్స్ సేమ్ Designs ఉంటాయి, కాకపోతే ఇందులో గ్యారంటీ అనేది ఉండదండి. చూడండి ఇట్లా నార్మల్ గా దొరికే రెగ్యులర్ తాడు, ఇవన్నీ కూడా మీకు మోడల్స్ అన్నమాట. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇవి కావాలన్నా మీరు వీడియో కాల్ అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సీజెడ్ మ్యాట్ లో కమ్మలు అయితే చూపిస్తున్నా అండి. ఇందులో మీకు 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఉంటాయి. ఇవి చూసినాం కదా, చాలా మంది ఇప్పుడు ఎక్కువ అడుగుతున్నారండి మకర కుందులు అని చెప్పేసి. సో ఇట్లా మకర కుందులు అనమాట 125 రూపీస్ అయితే ఉంటాయి. ఇందులో మీకు మ్యాటి ఫినిషింగ్ లో బుట్టలు కావాలన్నా కూడా చూడండి 250 రూపీస్. ఇందులో హెవీ సైజ్ బుట్టలు కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయండి మీకు 380 రూపీస్ అండి, ఓన్లీ ఫర్ 380. నెక్స్ట్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, ఓన్లీ ఫర్ 350 రూపీస్. చాలా బాగుంటాయండి. మెహందీ పాలిష్ లో ఇట్లా కమ్మలు కావాలి మీకు 400. నెక్స్ట్ చాంద్బాలి Designs ఇవి కూడా చూడండి మనకి ఇట్లా మ్యాటి ఫినిషింగ్ లో మీకు జస్ట్ ఓన్లీ 170, 160, 150 రూపీస్. CZ బుట్టలు 200 రూపీస్. చాంద్బాలి ఇయర్ రింగ్స్ చాలా రకాలు అయితే ఉన్నాయి. ఇట్లా మ్యాటి ఫినిషింగ్ లో బుట్టలు కావాలన్నా కూడా చూడొచ్చు, ఓన్లీ ఫర్ మీకు 330 రూపీస్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కూడా మనకి షార్ట్ అండ్ లాంగ్ అండి. మీకు కాంబోస్ లో కావాలన్నా తీసుకోవచ్చు, విడివిడిగా కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు. జస్ట్ శాంపిల్స్ ఏంటంటే ఇలా డాలీస్ కి పెడితే మీకు డిజైన్ అర్థమవుతుంది. అండ్ శాంపిల్ కి అయితే చూపించిన. ఇందులో మీకు లాంగ్ వచ్చేసరికి 720 నుంచి స్టార్ట్ అయితే, షార్ట్ వచ్చేసరికి 450 నుంచి స్టార్ట్ అయితే ఓన్లీ ఫర్ మీకు 980 రూపీస్ అండి. ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, బుట్ట మోడల్ వచ్చి చాలా ట్రెండీ మోడల్స్ అయితే ఉంటాయి. మీకు వడ్రనల్ కలెక్షన్ కూడా ఉంటదండి. నార్మల్ గా ఇట్లా చిన్న పిల్లలవి జస్ట్ ఇట్లా సైడ్ మధ్యలో బిల్ వచ్చేసరికి అవన్నీ కూడా స్టార్ట్ అయితే 300. ఇట్లా హెవీ సైజ్ గా ఉంటే మీకు 700, 750, 800 ఇట్లా 1000 వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి చూడండి. ఇవి చూడండి ఓన్లీ ఫర్ 1200 అనమాట. క్వాంటిటీ అయితే చూసినా కదా ఎన్ని రకాల Designs అయితే ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ గా నేను చూపిస్తున్నాను. అండ్ ప్లెయిన్ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి మీకు, ఓన్లీ ప్లెయిన్ అయితే. ఇందులో చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని రకాల అన్ని Designs అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లక్కర్స్ అండి. ఇందులో మీకు పర్ పీస్ 2 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇందులో మీకు ఇట్లా ప్యాకెట్ కావాలంటే ప్యాకెట్ తీసుకోవచ్చు. 12 పీస్ ప్యాకెట్ అయితే వస్తాయి. ఇవన్నీ ఇట్లా ఇట్లా Designs అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా బాక్స్ టైప్ లో కావాలన్నా మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటే ఇందులో కూడా మీకు 2 రూపీస్ 3 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. చూడండి ఇవన్నీ కూడా మీకు వెరైటీస్. ఇందులో మీకు స్టోన్స్ కావాలన్నా కూడా కొంచెం చూడండి ఎంత బాగున్నాయో.
2 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 3 రూపీస్, 4 రూపీస్, 5 రూపీస్ వరకు కూడా ఉంటాయి. అండ్ క్లిప్ కూడా చాలా గట్టిగా ఉంటదండి. మనకి క్వాలిటీ ఎంత ఇసిరేసినా కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటాయి. బనానా క్లిప్స్ లో కూడా ఇప్పుడు కొత్త వెరైటీస్ అయితే వచ్చినాయి చూడండి. ఇట్లా బాక్సెస్ వస్తే మాత్రం బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాల్సిందే. ఇందులో మీకు పెద్ద సైజ్ కావాలి అంటే పెద్ద సైజ్ కూడా తీసుకోవచ్చు. 4 రూపీస్, 5 రూపీస్, 6 రూపీస్ అయితే పడుతుంది. ఇందులో మీకు ఇట్లా తీసుకోవాలండి, 6 6 పీసెస్ అయితే తీసుకోవాలి. ఇందులో పెద్ద సైజ్ అయితే 10 రూపీస్, 12 రూపీస్ అట్లా ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా రకాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా బటర్ఫ్లై మోడల్ వస్తుంది. ఇది మీకు ఓన్లీ ఫర్ 84 రూపీస్ అండి. 6 పీసులు 84 రూపీస్ అయితే పడతాయి. ఇందులో మీకు ట్రాన్స్పరెంట్ లో కావాలి అన్నా కూడా ట్రాన్స్పరెంట్ లో అనేది చూడొచ్చు. మంచి క్వాలిటీ అయితే ఉంటదండి. అండ్ ఇదిగో చూసినా కదా, చాలా గట్టి క్వాలిటీ అయితే ఉంటది. చూడండి ఎన్ని రకాలు ఎన్ని Designs అయితే ఉన్నాయి. అన్ని కూడా ఇంకా శాంపిల్స్. హెయిర్ క్లిప్స్ కావాలి అన్నా కూడా ఉంటాయి. హెయిర్ క్లిప్స్ వచ్చేసరికి మీకు ఇందులో 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి ప్లెయిన్ అండి. నేనైతే స్టోన్స్ లో అయితే చూపిస్తున్నాను. స్టోన్స్ లో మీకు ఇది వచ్చేసరికి 120 రూపీస్. అంటే కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇది చూడండి 60 రూపీస్. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చు. 72 రూపీస్. ఇందులోనే సిల్వర్ కాంబినేషన్ లో కావాలన్నా సిల్వర్ లో ఉంటది. ఇది కూడా 70 రూపీస్. సిల్వర్ అయితే ఓన్లీ ఫర్ 36 రూపీస్. చూడండి కొంచెం మంచి క్వాలిటీలో కావాలి అంటే ఇట్లా ఎక్కువ ట్రెండింగ్ ఉన్నాయి కదండి, ఓన్లీ ఫర్ 60 రూపీస్ అన్నమాట. ఓన్లీ మీకు ఇది 18 రూపీస్ పడుతుంది, మీడియం సైజు. ఇంకా ఇవన్నీ కూడా శాంపిల్సేనండి. చాలా అంటే ఒక వీడియోలో నాకు ఇట్లా కనిపించినయే మా వరకు మాత్రమే ఇన్ని తీసానండి. షాప్కి వస్తే ఇంకా చూడండి ఎన్ని రకాలు ఉంటాయి. అంటే లో రేంజ్ లో కావాలన్నా, మీడియం రేంజ్ లో కావాలన్నా, హై రేంజ్ లో కావాలన్నా అన్ని రకాల వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి శారీ పిన్స్ అండి. ఇందులో మీకు 4 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయితే ఇట్లా విడిగా కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే బాక్సెస్ వస్తాయండి. 60 పీస్ బాక్సెస్ అయితే వస్తుంది. బాక్స్ బాక్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. 4 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 5 రూపీస్, 6 రూపీస్, 7 రూపీస్, 10 రూపీస్ వరకు కూడా ఇందులో మీకు వెరైటీస్ అయితే ఉంటాయి. ఇట్లా 12 పీస్ ప్యాకెట్ వచ్చింది ఉంటది, లేదంటే ఇట్లా 6 పీస్ ప్యాకెట్ వచ్చింది ఉంటది. ఇట్లా వెరైటీస్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఇట్లా పార్టీ వేర్ కలెక్షన్ లో మ్యాటీ ఫినిషింగ్ లో కావాలి అన్న కూడా ఉంటది. 30 రూపీస్ నుంచి ఇందులో అయితే స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా Designs అండి, అందులో చూడొచ్చు. 30 రూపీస్, 35, 36. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా స్టోన్స్ టైప్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. 48 రూపీస్ అయితే ఉంటది. ఇది కూడా చూడండి ఓన్లీ ఫర్ 36 రూపీస్. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చు. ఇది కూడా ఓన్లీ ఫర్ 36. ఇది కూడా 36. వెరైటీస్ అయితే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇది కూడా 36 రూపాయలు. ఇది కూడా మీకు ఓన్లీ 36 రూపాయలు. ఇది కూడా 36. 36 లోనే చూసారా ఇన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది కూడా అంతేనండి. ఎంత బెస్ట్ ప్రైస్ లో వెరైటీస్ అయితే ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా ఇంకా శాంపిల్స్ ఏనండి నేను చూపించే మాత్రం. తాను వేనీస్ ఉన్నాయండి. మీకు వేనీస్ లో వచ్చేసరికి 90 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 150 రూపీస్ వరకు కూడా ఉన్నాయి. ఆల్ కలర్స్, ఆల్ సైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి, సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి హెయిర్ బ్యాండ్స్, రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్ అయితే కనుక మీకు 3 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ప్యాకెట్ ప్యాకెట్ అయితే తీసుకోవాలండి. ఇట్లా ప్లెయిన్ బ్యాక్ కానీ అండ్ స్టోన్స్ వచ్చినాయి, పఫీస్ రకాలు అయితే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. చిన్నపిల్లలకి ఇట్లా కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. 20, 30, 40, 50, 60 రూపీస్ వరకు. సో నెక్స్ట్ వచ్చేసరికి రబ్బర్ బ్యాండ్స్ అండి. ఇందులో మీకు 3 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇది డబ్బా చూసారా, 48 రూపీస్ మొత్తం డబ్బా. అంటే ఈచ్ వన్ 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇందులో చాలా రకాలు, చాలా Designs అయితే ఉన్నాయి రబ్బర్ బ్యాండ్లు. కానీ ఇవన్నీ నార్మల్ గా మీ అందరికీ తెలిసిందే కదా, ఎప్పుడు చూపిస్తూనే ఉంటాం. 3 rupees, 5 rupees, 7 rupees, 20 rupees వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి హెయిర్ ఎక్స్టెన్షన్స్ కావాలి అన్నా కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇందాక చూపించాను కదండి. ఫ్లక్కర్లు, అద్దాలు ఉన్నాయండి ఇక్కడ. అండ్ కర్చీఫ్స్ ఉంటాయి మనకి, నాడాలు ఉంటాయి, అంటే లంగా నాడాలు ఉంటాయి, మగ్గం వర్క్ హిబ్బెల్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెహందీస్ కానీ, కోన్స్ కానీ అన్ని రకాలండి. అంటే పెళ్లికి సంబంధించిన కొంచెం తలంబ్రాలు కావాలన్నా, మొలతాడులు, నార్మల్ గా పుసల తాడు లాగా దారాలు వేసుకుంటారు కదా, అవి ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి బొట్టు బిళ్ళలు అండి. ఇందులో మీకు రూపాయి నుంచి స్టార్ట్ అయితే, రూపాయి అంటే ప్లెయిన్ ఇట్లా నార్మల్ గా బ్లాక్ పెట్టుకుంటాం కదా, మెరూన్ బ్లాక్ చిన్న సైజ్ వస్తుంది, అట్లా నుంచి స్టార్ట్ అయ్యి 5 రూపీస్, 6 రూపీస్, 7 రూపీస్ వరకు కూడా ఉన్నాయి. ఇందులో మీకు షీట్ షీట్ అయితే తీసుకోవాలి. సో కలెక్షన్ అయితే చూసారు కదండి, ఎన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి కదా. ఇవన్నీ మనం వన్ వీడియోలో కవర్ చేయలేం కదా. అంటే పలానా ఈ వెరైటీస్ ఉంటాయి, ఇంత రేంజ్ ఉంటది అని మాత్రమే నేను వీడియో అయితే షేర్ చేసినాను. అండ్ చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు, అంటే కొత్తగా ఏదైనా కలెక్షన్ తీసుకోవాలన్నా ఆల్రెడీ ఎక్కడో చోట మోసపోయిన వాళ్ళు డౌట్ పడతా ఉంటారు. సో మీరు చెప్పిన ప్రైజెస్ ఇక్కడ ఉంటాయా సిస్టర్, లేదంటే మీరు అబద్ధం చెప్తున్నారా? అబద్ధం చెప్పాల్సిన అవసరం ఎందుకన్నా ఉంటది, ఎవరికి ఉంటది చెప్పండి. ఇంకేదన్నా డౌట్స్ ఉంటే కూడా డైరెక్ట్ గా షాప్ కి విజిట్ చేయండి అని అందుకే చెప్తున్నాను. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే హ్యాపీగా షాప్ వాళ్ళ నెంబర్స్ ఇచ్చేస్తున్నాం కాబట్టి ఆ నెంబర్స్ కి కాంటాక్ట్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్.